అందరికీ నమస్కారం. కౌరవులు పాండవుల అస్త్రవిద్యా ప్రదర్శన ముగిసింది. దుర్యోధనుడు కర్ణుడిని అంగదేశానికి రాజును చేశాడు అని మొన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్కి Subscribe చేసుకోండి. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్తే, పాండవులు కౌరవులు అస్త్రవిద్యలో నిష్ణాతులయ్యారు అని నిశ్చయించుకున్న ద్రోణాచార్యుడు గురుదక్షిణను స్వీకరించడానికి తగిన సమయం ఆసన్నమైంది అని భావించి తన శిష్యులనందరినీ పిలిపించి గురుదక్షిణ కోరుతూ ఇలా చెప్తాడు. పాంచాల రాజైన ద్రుపదుడిని యుద్ధంలో బంధించి తీసుకురండి, మీకు మేలు కలుగుతుంది. ఇదే మీరు నాకివ్వదగిన గొప్ప గురుదక్షిణ అని అన్నాడు. అలాగే అని ఆ రాజకుమారులంతా త్వరగా రథాలనెక్కి గురుదక్షిణను ఇవ్వడానికి ద్రోణాచార్యునితో సహా బయలుదేరారు. ఆ తర్వాత దుర్యోధనుడు, కర్ణుడు, యుయుత్సుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు, జలసంధుడు, సులోచనుడు, ఇంకా పరాక్రమశాలులు, క్షత్రియ శిరోమణులు అయిన అనేక రాజకుమారులు యుద్ధానికి సిద్ధపడి పాంచాల రాజ్యంలో ప్రవేశించారు. అక్కడున్న ప్రజలను దండిస్తూ మహాతేజస్వి అయిన ద్రుపదుని రాజధాని వైపు దూసుకుపోయారు. రథాలను అధిరోహించి ఆ రాజకుమారులంతా నగరంలో ప్రవేశించి ప్రధాన మార్గంలో రాజ అంతఃపురం వైపు వెళ్తున్నారు. అప్పుడు పాంచాల రాజు ద్రుపదుడు ఆ ఆక్రమణ గురించి విని ఆ మహాసేనను చూసి సోదరులతో కలిసి వేగంగా రాజభవనం నుండి బయటికి వచ్చాడు. ఆ తర్వాత ద్రుపదుని సహోదరులు అందరూ కవచాలు ధరించి బాణ వర్షాలు కురిపిస్తూ సింహనాదాలు చేయసాగారు. ఆ ద్రుపద మహారాజు తెల్లని రథాన్ని అధిరోహించి కౌరవుల దగ్గరికి వెళ్లి భయంకరమైన బాణవృష్టిని కురిపించాడు. కౌరవులు ఇతర రాజకుమారులు ప్రదర్శిస్తున్న బలపరాక్రమాలను గమనించి అర్జునుడు ముందుగానే బాగా ఆలోచించి ద్రోణాచార్యునితో ఇలా చెప్తాడు. వీరి పరాక్రమ ప్రదర్శన ముగిసిన తర్వాత మేము యుద్ధం చేస్తాము. పాంచాల రాజు ద్రుపదుని యుద్ధంలో బంధించడం వీరికి అసాధ్యం అని చెప్పి అర్జునుడు తన సోదరులతో సహా నగరానికి వెలుపల అరక్రోసు దూరంలో ఉన్నాడు. అంటే సుమారు 1 కిలోమీటరంత దూరంలో ఉన్నాడు. ద్రుపదుడు కౌరవులను చూసి అన్ని వైపుల నుండి వారిపైకి బాణాలతో పెద్ద వలను వేసి కౌరవ సేనను మూర్ఛపోయేలా చేశాడు. ద్రుపదుడు విజయం సాధించాడు అని భావించిన పాంచాల ప్రజలు ఇళ్లల్లో వేల కొలదిగా శంఖాలు, మృదంగాలు మ్రోగించారు. అప్పుడు దుర్యోధనుడు, వికర్ణుడు, సుబాహువు, దీర్ఘలోచనుడు, దుశ్శాసనుడు తీవ్ర కోపంతో బాణవృష్టిని కురిపించారు. మేటి విలుకాడు దుర్జయుడు అయిన ద్రుపదుడు తీవ్రంగా గాయపడి వెంటనే కౌరవ సేనలను చితక్కొట్టాడు. ద్రుపదుడు దుశ్శాసనుని 10 బాణాలతో కొట్టాడు. వికర్ణుణ్ణి 20 బాణాలతోనూ, శకునుని 20 బాణాలతో గాయపరిచాడు. ఆ తర్వాత కర్ణ దుర్యోధనుల మీద విడివిడిగా 28 బాణాలతో కొట్టాడు. సుబాహుని 5 బాణాలతోనూ, ఇతర యోధులను వివిధ బాణాలతోనూ బాధించి వెంటనే సింహనాదం చేశాడు. శస్త్రధారులలో మేటి విలుకాడు అయిన ద్రుపదుడు కోపంతో శత్రువుల ధనస్సులను, రథాలను, అశ్వాలను, చిత్ర విచిత్ర పతాకాలను ఖండించాడు.
పాంచాల సేనలు అన్ని సింహనాదాలు చేశాయి. ఆ తర్వాత నగరవాసులందరూ కురుస్తున్న మేఘాల వలె కౌరవులందరిపై రోకళ్లను, కర్రలను విసిరారు. కౌరవులు ఎదురు నిలవలేక అరుస్తూ, ఆక్రోశిస్తూ పాండవుల వైపు పరిగెత్తారు. పాంచాల రాజ బాణాలతో శరీరం చిన్న భిన్నం కాగా కర్ణుడు భయపడి రథం దిగి పారిపోయాడు. అప్పుడు పాండవులు ద్రోణునకు నమస్కరించి తమ రథాలనెక్కారు. నువ్వు యుద్ధం చేయవద్దు అని యుధిష్ఠిరుడిని నివారించారు. అర్జునుడు నకుల సహదేవులను తన రథచక్ర రక్షకులుగా ఉంచాడు. భీమసేనుడు గదను చేతపట్టి సేనకు ముందు నిలిచి తన సోదరులతో పాటు వేగంగా ద్రుపదుడి సేన దగ్గరికి వెళ్ళాడు. ద్రుపదుని సేన ఎగసిపడే సముద్రంలా కనిపించింది. భీమసేనుడు యమధర్మరాజులాగా గద పట్టి సముద్రంలోకి మొసలి ప్రవేశించినట్లు ఆ మహాసేనలోకి ప్రవేశించాడు. భీమసేనుడు తన గదతో అసమానమైన బాహు పరాక్రమం కలిగి మృత్యు రూపాన్ని ధరించి ఆ గజ సమూహాలను సంహరించసాగాడు. పర్వతాకారంతో ఉన్న ద్రుపదుని ఏనుగులు భీమసేనుని గద దెబ్బలకు తలలు పగిలి నెత్తురోడుతూ నేలకూలిన పర్వతాల వలె భూమిపై పడ్డాయి. భీముడు ఏనుగులను, గుర్రాలను, రథాలను కూడా పడగొట్టాడు. పదాతి సైనికులను అంటే కాలినడకన యుద్ధం చేసే సైనికులను, ఇంకా రథికులను కూడా కూల్చాడు. గోపాలుడు దండం పట్టి పశుగణాలను తోలినట్టు వృకోదరుడు రథాలను, ఏనుగులను తరుముతూ వెంటపడ్డాడు. వృకోదరుడు అనేది భీముడికి ఉన్న ఇంకొక పేరు. వృక అంటే తోడేలు, ఉదరం అంటే పొట్ట, అంటే తోడేలు లాంటి పొట్ట ఉన్నవాడు అని అర్థం. భీముడు ఎప్పుడూ ఎక్కువగా తినేవాడు, భోజన ప్రియుడు. అందుకే భీముడికి వృకోదరుడు అనే పేరు వచ్చింది. కాబట్టి ఆ భీముడు సైన్యాన్నందరినీ పడగొట్టాడు. ఆ సమయంలో అర్జునుడు తన బాణాలతో ద్రుపదుణ్ణి తరుముతూ ఆక్రమించాడు. అన్ని దిక్కులా అశ్వ సమూహాలను, రథ సముదాయాన్ని, ఏనుగుల గుంపును నేలకూల్చుతూ ప్రళయాగ్నిలా ప్రజ్వరిల్లాడు అర్జునుడు. ఆ విధంగా దెబ్బతిన్న పాంచాలురు అర్జునుని వివిధ బాణాలతో అన్ని వైపుల నుండి చుట్టుముట్టి సింహనాదాలు చేస్తూ అర్జునుడిని ఎదిరించారు. ఆ యుద్ధం ఘోరంగా చూసేవారికి అద్భుతంగా కనిపించింది. అర్జునుడు ఆ పాంచాలురు చేసే సింహనాద ధ్వనిని విని సహించలేకపోయాడు. వేగంగా అర్జునుడు బాణ సమూహంతో పాంచాల సేనలను కప్పుతూ వారిని మూర్ఛిల్ల చేస్తూ రణరంగాన్ని ఆక్రమించాడు. అర్జునుడు తీవ్ర వేగంతో బాణాలు విడుస్తున్నాడు. బాణాలను సంధించడానికి, విడవడానికి మధ్య వ్యత్యాసమే కనిపించడం లేదు. ఆ విధంగా అర్జునుడి బాణ ప్రయోగానికి చీకట్లు కమ్మి రణరంగంలోని భూమి, ఆకాశం, దిక్కులు ఏవీ కనిపించకుండా పోయాయి. అప్పుడు అర్జున పక్షంలో అభినందనలు, సింహనాదాలు చెలరేగాయి. అటు పాంచాలరాజు ద్రుపదుడు తన సోదరుడైన సత్యజిత్తును తోడు తీసుకుని అర్జున్ని ఆక్రమించాడు. తీవ్ర బాణవర్షంతో అర్జునుడు ద్రుపదుడిని కప్పేశాడు. మహాసింహం గజరాజును నిలువరించినట్లు అర్జునుడు ద్రుపదుణ్ణి ఆక్రమించాడు. పాంచాల రాజ సేనలలో హాహాకారాలు చెలరేగాయి. ద్రుపదుణ్ణి బంధించడానికి బాగా దగ్గరకు వస్తున్న అర్జునుణ్ణి చూసి పాంచాల రాజ సంరక్షకుడైన సత్యజిత్తు అర్జునుడిపైకి ఉరికాడు. అప్పుడు అర్జునుడు మర్మచ్ఛేదన గల 10 బాణాలతో సత్యజిత్తును బలంగా, గాఢంగా గాయపరిచాడు. ఆపై సత్యజిత్తు వెంటనే 100 బాణాలతో అర్జునుణ్ణి బాధించాడు.
అయితే ద్రుపదుడు తన బాణ వర్షంతో అర్జునుడిని కప్పేశాడు. అయినా కూడా అర్జునుడు వేగంగా బాణాలను విడిచి సత్యజిత్తుని ధనస్సును ఖండించి ద్రుపదుని పైకి ఉరికాడు. అప్పుడు సత్యజిత్తు తీవ్ర వేగంతో మరొక వింటిని తీసుకుని త్వర త్వరగా అర్జునుని, అతని గుర్రాలను, సూతుణ్ణి గాయపరిచాడు. సత్యజిత్తు తనను బాధించడాన్ని సహించని అర్జునుడు వెంటనే సత్యజిత్తును నశింపచేయడానికి బాణాలను విడిచాడు. సత్యజిత్తు గుర్రాలను, ధ్వజాన్ని, వింటిని, రథ రక్షకుడిని, సారథిని కూడా అర్జునుడు గాయపరిచాడు. అలా ధనస్సులు మాటిమాటికి విరుగుతున్నాయి, అశ్వాలు మరణిస్తున్నాయి. సత్యజిత్తు రణరంగం నుండి పారిపోయాడు. పారిపోతున్న సత్యజిత్తును గమనించి ద్రుపదుడు మరీ వేగంతో అర్జునుడిపై బాణవృష్టిని కురిపించాడు. జయశీలుడైన అర్జునుడు ఘోర యుద్ధాన్ని ప్రారంభించాడు. అర్జునుడు ఆ ద్రుపదుని వింటిని ఖండించి ధ్వజాన్ని నేలకూల్చి 5 బాణాలతో గుర్రాలను, సారథిని బాధించాడు. ద్రుపదుడు విరిగిన ధనస్సును విడిచి మరొక వింటిని తీసుకునే లోపు అర్జునుడు కత్తిని చేతపట్టి సింహనాదం చేస్తూ వెంటనే పాంచాలరాజు రథం నొగలిపై దూకాడు. ద్రుపదుని రథంపై నిర్భయంగా నిలిచి అర్జునుడు ఆ ద్రుపదుణ్ణి లోబర్చుకున్నాడు. దానితో పాంచాల సైనికులందరూ నలుదిక్కులకు పారిపోయారు. ఆ అర్జునుడు సర్వ సైన్యాలకు తన బాహుబలాన్ని ప్రదర్శిస్తూ సింహనాదాన్ని చేసి నిష్క్రమించాడు. అర్జునుడి రాకను చూసి కుమారులంతా ఒక్కటై మహాత్ముడైన ద్రుపదుని నగరాన్ని ధ్వంసం చేయబోతుంటే అర్జునుడు ఇలా అన్నాడు. భీమసేన, రాజశ్రేష్ఠుడైన ద్రుపదుడు కురువీరులకు బంధువు. ఆయన సేనను సంహరించవద్దు. గురుదక్షిణగా ద్రుపదుణ్ణి మాత్రమే ద్రోణుడికి ఇవ్వాలి అని అన్నాడు. ఆ విధంగా అర్జునుడు వారించగా మహాబలుడైన భీమసేనుడు జరిగిన యుద్ధంతో తృప్తి పడకపోయినా వెనక్కు తగ్గాడు. ఆ పాండవులు రణరంగంలో అమాత్యులతో సహా ద్రుపదుణ్ణి బంధించి ద్రోణాచార్యునకు గురుదక్షిణగా ఇచ్చారు. అలా ఆ అర్జునుడు 16-18 ఏళ్ల వయస్సులోనే ద్రోణాచార్యునితో పాటు విద్యనభ్యసించినవాడు, మహారథుడు, మహావీరుడు అయిన ద్రుపదునితో యుద్ధం చేసి విజయం సాధించాడు. అంతటి గొప్ప వీరుడు అర్జునుడు. అలా గర్వాన్ని, ధనాన్ని కూడా కోల్పోయి తనకు వశమైన ద్రుపదుణ్ణి చూసి గత వైరాన్ని తలుచుకుని ద్రోణాచార్యుడు ద్రుపదుడితో ఇలా అంటాడు. నేను నీ రాష్ట్రాన్ని చితక్కొట్టాను, నీ నగరాన్ని మట్టి చేశాను, నీ ప్రాణాలిప్పుడు శత్రువుల చేతిలో ఉన్నాయి. అలనాటి మైత్రిని నువ్వు కోరుకుంటున్నావా అని ఒక నవ్వు నవ్వి మరలా ద్రోణుడు ద్రుపదునితో ఇలా అంటాడు. ప్రాణభయం వద్దు. మేము బ్రాహ్మణులం, క్షమాశీలురం. బాల్యంలో నువ్వు నాతో కలిసి ఆశ్రమంలో క్రీడించావు. దానితో నీతో స్నేహం, నీపై ప్రేమ కలిగాయి. నేను మరలా నీతో స్నేహాన్నే కోరుకుంటున్నాను. నీకొక వరం ఇస్తున్నాను. ఈ రాజ్యంలో అర్ధ భాగాన్ని నువ్వే స్వీకరించు. రాజు కాని వాడు రాజుకు మిత్రుడు కాలేడన్నావు కదా, అందుకే నేను నీ రాజ్యాన్ని నా అధీనం చేసుకున్నాను. గంగానదికి దక్షిణ భాగానికి నువ్వు రాజువు, ఉత్తర భాగానికి నేను రాజును. కాబట్టి నీకు నచ్చితే నన్ను నీ మిత్రుడుగానే భావించు అని అన్నాడు ద్రోణాచార్యుడు. అప్పుడు ద్రుపదుడు ఇలా అంటాడు. బ్రాహ్మణ, నీ వంటి పరాక్రమవంతునకు ఇటువంటి ఔదార్యం ఉండడం ఆశ్చర్యకరం. నీతో శాశ్వత మైత్రిని కోరుకుంటున్నాను అని అన్నాడు ద్రుపదుడు. ద్రుపదుడు అలా అన్న తర్వాత ద్రోణుడు ద్రుపదుడిని విడిచిపెట్టాడు. ద్రుపదుణ్ణి సత్కరించి ఆనందంగా రాజ్యంలో అర్ధభాగాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత ద్రుపదుడు దీన హృదయుడై గంగానదీ తీరంలో అనేక జనపదాలతో కలిసి ఉన్న మాకందీపురాన్ని, శ్రేష్ఠ నగరమైన కాంపిల్య నగరాన్ని నివాసంగా ఏర్పాటు చేసుకుని చర్మన్వతి నదికి దక్షిణ తీరాన ఉన్న పాంచాల దేశాన్ని పరిపాలించసాగాడు. చర్మన్వతి నది ప్రస్తుత కాలంలో ఉన్న చంబల్ నది. ఇది మధ్యప్రదేశ్ నుండి రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ మీదుగా ప్రవహిస్తుంది. ఈ విధంగా ద్రోణుడు ద్రుపదుని పరాభవించి ఆపై అనుగ్రహించాడు. ద్రుపదుడు తన క్షాత్ర బలంతో ద్రోణుడిని ఓడించలేకపోయాడు. బ్రాహ్మణ బలం కన్నా తనను తక్కువగా భావించుకుని శక్తివంతుడైన కుమారుణ్ణి కనాలని తిరుగుతూ ఉన్నాడు. ద్రోణుడు గంగా నదికి ఉత్తరం వైపు ఉన్న అహిచ్ఛత్ర రాజ్యాన్ని తన పాలనలో ఉంచుకున్నాడు. ఈ విధంగా జనపదాలతో కూడిన అహిచ్ఛత్ర నగరాన్ని యుద్ధంలో గెలుచుకుని అర్జునుడు ద్రోణాచార్యునకు గురుదక్షిణగా ఇచ్చాడు. ఒక సంవత్సర కాలం గడిచిన తర్వాత ధృతరాష్ట్రుడు పాండు కుమారుడైన యుధిష్ఠిరుణ్ణి యువరాజును చేశాడు. యుధిష్ఠిరుడిలోని ధైర్యం, స్థైర్యం, సహనం, దయాళుత, నిజాయితీ, స్థిరమైన సౌహార్దం కారణంగా పరిపాలకుడై ప్రజలను అనుగ్రహించడానికి యుధిష్ఠిరుణ్ణి యువరాజును చేశాడు ధృతరాష్ట్రుడు. ఆ తర్వాత స్వల్పకాలంలోనే తన ఏకాగ్రతతో, ప్రవర్తనతో యుధిష్ఠిరుడు తన తండ్రి కీర్తిని మరిపింపచేశాడు. భీముడు ప్రతిదినము బలరాముని దగ్గర కత్తి యుద్ధాన్ని, గదాయుద్ధాన్ని, రథయుద్ధాన్ని అభ్యసించేవాడు. పరాక్రమ సంపన్నుడై సోదరుల అదుపులో ప్రవర్తించసాగాడు. అర్జునుడు పిడికిలి బిగించి వింటిని పట్టడంలోనూ, హస్తలాఘవంలోనూ, లక్ష్యాన్ని భేదించడంలోనూ, క్షుర నాచార బల్ల విపారాలనబడే సరళ, వక్ర, విశాల బాణాలను ప్రయోగించడంలోనూ నేర్పరి అయ్యాడు. లాఘవంలోనూ సౌష్ఠవంలోనూ అర్జునునితో సాటిరాగలవాడు లోకంలో మరెవ్వడూ లేడు అని ద్రోణుడు నమ్మాడు. ఒకరోజు ద్రోణుడు కౌరవ సభలో అర్జునుడితో ఇలా అంటాడు. అర్జున, నా గురువు అగ్నివేశుడు. ఆయన అస్త్రవిద్యలో ఒకప్పుడు అగస్త్యుని శిష్యుడు. ఒక యోగ్యుని నుండి మరొక యోగ్యునకు విద్యను అందించాలనే ప్రయత్నంతో నేను నీకు బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఇచ్చాను. అది నా తపస్సాధన. అది వజ్రాయుధం వలె ప్రకాశిస్తుంది. సమస్త భూమండలాన్ని దహింపచేస్తుంది. ఆ అస్త్రాన్ని నాకు ప్రసాదిస్తూ నా గురువు అగ్నివేశుడు దీనిని మానవులపై ప్రయోగించరాదు అని చెప్పాడు. కాబట్టి అర్జున, దీనిని నా నుండి నువ్వు పొందావు. మరెవ్వరికీ ఇది లభించదు. ఈ అస్త్రాన్ని అనుగ్రహిస్తూ ఆ మహర్షి చెప్పిన నియమాన్ని నువ్వు కూడా పాటించాలి. ఇప్పుడు నీ కుటుంబ సభ్యులు, నీ బంధువుల సమక్షంలో నువ్వు నాకు గురుదక్షిణను ఇవ్వాలి అని అన్నాడు ద్రోణుడు. ఇవ్వడానికి అర్జునుడు అంగీకరించిన తర్వాత ద్రోణుడు ఇలా అన్నాడు. అర్జున, యుద్ధ భూమిలో నేను నీకు ఎదురు నిలిస్తే నువ్వు నాతో పోరాడాలి అని అన్నాడు ద్రోణుడు. అర్జునుడు అలాగే అని ద్రోణునికి మాట ఇచ్చి ద్రోణాచార్య పాదాలకు నమస్కరించి గురువు నుండి సర్వోత్తమమైన ఉపదేశాన్ని పొందాడు. సాగర మేఖలమైన ఈ భూమండలంలో అర్జునునకు సాటిరాగల విలుకాడు ఎవ్వడూ లేడన్నమాట తనంత తానే వ్యాపించింది. అర్జునుడు గదాయుద్ధంలోనూ, ఖడ్గయుద్ధంలోనూ, రథయుద్ధంలోనూ, విలువిద్యలోనూ నిష్ణాతుడయ్యాడు. ఆ సమయంలోనే నీతిమంతుడైన సహదేవుడు ద్రోణుని రూపంలో ఉన్న దేవగురువు నుండి నీతి శాస్త్రాన్ని గ్రహించి సోదరులకు వశవర్తి అయి ఉన్నాడు. నకులుడు ద్రోణుడి దగ్గరే అస్త్ర శస్త్ర విద్యలు గ్రహించి చిత్రంగా యుద్ధం చేయడంలో ప్రసిద్ధికెక్కాడు. సౌవీర దేశాధిపతి గంధర్వులు ఇబ్బంది పెడుతున్నా ఏకంగా 3 సంవత్సరాలు విఘాతం లేకుండా యజ్ఞాలను అనుష్ఠించాడు. ఆయన అర్జునాదులతో యుద్ధం చేస్తూ మరణించాడు. పాండురాజుకి కూడా లొంగని పరాక్రమ సంపన్నుడైన యవన దేశపు రాజు అర్జునునకు లోబడ్డాడు. విపులుడు అనే సౌవీర రాజు బలసంపన్నుడు. కౌరవుల విషయంలో ఎప్పుడూ పొగరుగా ప్రవర్తించేవాడు. ఆయనను కూడా అర్జునుడు యుద్ధంలో చంపేశాడు. మరొక సౌవీర రాజు సుమిత్రుడు. దత్తామిత్రుడు అని కూడా ఆయనకి పేరు. ఎప్పుడూ యుద్ధానికి సంకల్పించేవాడు. అతన్ని కూడా అర్జునుడు బాణాలతో అణిచివేశాడు. అర్జునుడు భీమసేనుడినొక్కడినే తోడు తీసుకుని రథాన్ని అధిరోహించి తూర్పు దిక్కునున్న వీరులను 10,000 మంది రథికులను జయించాడు. అదేవిధంగా అర్జునుడు ఒంటరిగా దక్షిణ దిక్కును జయించాడు. కురు రాజధానికి ధనరాశులను తీసుకొచ్చాడు. ఈ విధంగా మహాత్ములు మానవోత్తములు అయిన పాండవులు శత్రు రాజధానులను గెలిచి తమ రాజధానిని అభివృద్ధి చేశారు. ఆ పాండవుల బలపరాక్రమాలను తెలుసుకుని ధృతరాష్ట్రునిలో పాండవుల పట్ల చెడు తలంపులు కలిగాయి. ఆ బాధతో ధృతరాష్ట్రుడికి రాత్రి నిద్ర కూడా పట్టేది కాదు. అదే సమయంలో కౌరవ సభలోకి రాజనీతిలో నిపుణుడైన కణికుడు ధృతరాష్ట్రుని మనసులో విషం నింపడానికి రంగంలోకి దిగుతాడు. ఆ కణికుడు ధృతరాష్ట్రుడికి ఏమి చెప్తాడు అనేది రేపు చూద్దాం. అంతవరకు మన ఛానల్కి Subscribe చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. జై శ్రీ.